అందరికీ నమస్కారం. telangana assemblyలో హోరాహోరీ నడుస్తుంది. దీనికి కారణం కృష్ణా జలాలు. కృష్ణా జలాలు హీట్ పుట్టిస్తున్నాయి పాలకపక్షం అదేవిధంగా ప్రతిపక్షం మధ్య. అంటే కృష్ణా జలాలు ఏదైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్కి తరలిపోవటంలో కేసీఆర్ పాత్ర ఉందని కాంగ్రెస్ పార్టీ చెప్తుంటే, మీరు జగన్ ఇద్దరు ఫ్రెండ్స్, అందుకే వాటర్ని తీసుకెళ్ళి ఆంధ్ర వాళ్ళకి అప్పచెప్పారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తుంది. ఈరోజు అసెంబ్లీలో హోరాహోరీ జరిగింది. ఏదైతే రేపు నల్గొండ జిల్లాలో టీఆర్ఎస్ పార్టీ ఒక భారీ బహిరంగ సభకి పూనుకుంది. అంటే కృష్ణా జలాలు ఏదైతే ఉన్నాయో కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు అంటే కృష్ణా రివర్పై ఉన్న ప్రాజెక్టుల యొక్క నిర్వహణ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి ఇవ్వాలి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అని టీఆర్ఎస్ చెప్తుంటే మీరే మీరే స్వచ్ఛంగా ఈ యొక్క నదీ జలాలు ఏదైతే ఉన్నాయో వాటిని తీసుకెళ్ళి ఆంధ్ర వాళ్ళకి ఇచ్చారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. రేపు నల్గొండలో ఒక భారీ బహిరంగ సభ జరగబోతుండగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక ఆంధ్రప్రదేశ్ సంబంధించి జలాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో ఒక తీర్మానాన్ని తీసుకొచ్చింది. అంటే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి ఈ యొక్క కృష్ణా రివర్ పైన ప్రాజెక్టులని నిర్వహించే ప్రసక్తే లేదు, అధికారం ఆ బోర్డుకి ఇవ్వం అంటూ ఒక తీర్మానాన్ని వాళ్ళు తీసుకొచ్చారు. ఆ తీర్మానానికి సంబంధించి చర్చ జరిగింది టిఎస్ అసెంబ్లీలో. దీనికి సంబంధించి ఒక ఆసక్తికరమైన సంఘటన జరిగింది. ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి మంత్రి ఉన్నారో ఈ uttam kumar reddy ఒక వీడియో ప్లే చేశారు. అంటే ఏపీ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన ఆ వీడియో, ఆ వీడియో సారాంశం ఏంటి, అసలు ఆ వీడియోలో ఏముందో ఒకసారి చూద్దాం.
ఈ శాసనసభలో ఉన్న స్పీకర్ సార్, ఈ శాసనసభలో ఉన్న గౌరవ సభ్యులందరికీ రాజకీయాలకు అతీతంగా నేను ఆ రెజల్యూషన్లో అప్పీల్ చేస్తున్నా, మేము ప్రవేశపెట్టిన తీర్మానాన్ని మీరు ఏకగ్రీవంగా ఆమోదించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నా. చివరిగా జస్ట్ కూడా లాస్ట్ లాస్ట్ థింగ్. సరే, ఎనీవే, ఓకే, ఇది అయిపోయింది. One minute, resolution read. Okay, next thing, next next
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు, చూద్దాం ఏం చెప్పారు ఆయన.
telangana నుంచి కిందికి వాళ్ళు నీళ్లు వదిలితే తప్ప నుంచి మనకు రాని పరిస్థితి అధ్యక్ష ఇవాళ.
next next
ఆ పరిస్థితి ఈ రోజు ఉంది కాబట్టి కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకు వేసి మెగ్నానిమిటీ చూపించాడు. మనకు సంబంధించిన ఎనిమిది జిల్లాల అధ్యక్ష, రాయలసీమకు సంబంధించిన నాలుగు జిల్లాలు, ప్రకాశం, Nellore, telangana నుంచి కిందికి వాళ్ళు నీళ్లు వదిలితే తప్ప నుంచి మనకు రాని పరిస్థితి అధ్యక్ష ఇవాళ.
volume volume.
ఆ పరిస్థితి ఈ రోజు ఉంది కాబట్టి kcr గారు ఒక అడుగు ముందుకు వేసి మెగ్నానిమిటీ చూపించాడు.
ఇంక్రీజ్
మనకు సంబంధించిన ఎనిమిది జిల్లాల అధ్యక్ష, రాయలసీమకు సంబంధించిన నాలుగు జిల్లాలు, ప్రకాశం, నెల్లూరు ఆరు జిల్లాలు, Guntur, Krishna up to West Godavari, Krishna ఆయకట్టుకు సంబంధించి మొత్తం ఆయకట్టే ప్రశ్నార్థకమయ్యే పరిస్థితులు ఉంటాయని చెప్పి ఆయన ఒక అడుగు ముందుకు వేసి, మనం వెళ్ళి అడిగిన వెంటనే ఒక అడుగు ముందుకు వేసి
కృష్ణా ఆయకట్టు ఏదైతే ఉందో అది వాటర్ లేకుండా ఎండిపోతుంది అన్న ఉద్దేశంతోనే ఎవరైతే కేసీఆర్, అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్, ఆయన ఒక అడుగు ముందుకేసి కృష్ణా జిల్లాలని, అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎనిమిది జిల్లాలు, అంటే రాయలసీమలో ఉన్న నాలుగు జిల్లాలు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా, గోదావరి జిల్లాలకి నీళ్లు ఆయన ఇవ్వటం వల్లే నీరు తీసుకెళ్ళాం అని మాట్లాడుతున్న వీడియోని ప్లే చేసింది కాంగ్రెస్. ఇంకా నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ వీడియో గురించి ఇంకేం మాట్లాడారు ఒకసారి చూద్దాం.
తన రాష్ట్రం నుంచి తన బౌండరీ నుంచి నీళ్లు తీసుకునేదానికి ఒప్పుకున్నారు. తన రాష్ట్రం నుంచి తన బౌండరీ నుంచి నీళ్లు తీసుకునేదానికి ఒప్పుకున్నారు.
ఓకే
అది సంగతి.
ఓకే. Telangana శాసనసభ గౌరవ సభ్యులందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, ఆ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు telangana ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాడు. వాళ్ళ ఏరియా నుంచి, వాళ్ళ బౌండరీ నుంచి వాళ్ళ నీళ్ళు మనకిస్తుండు, కేసీఆర్ గారికి మనం ధన్యవాదాలు చెప్తున్నాడు. ఏం సార్ మీరు ఇది? స్పీకర్ సార్, స్పీకర్ సార్, ఇంత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ శాసనసభలో శాసనసభలో telangana ముఖ్యమంత్రి కేసీఆర్ వాళ్ళకి పోవాల్సిన నీళ్లు వాళ్ళకి పోవాల్సిన నీళ్లు మనకిస్తున్న విషయం మేము ఆన్ రికార్డ్ వీడియో చూపెట్టినాం. ఈ Speaker sir, on the one side on the one side K C R గారు ఆంధ్రాకి మనకి రావాల్సిన కృష్ణా నదీ జలాలు, గ్రావిటీ ద్వారా రావాల్సిన నీళ్లు, గ్రావిటీ రావాల్సిన నీళ్లు వాళ్ళు తీసుకుపోతుంటే నిశ్శబ్దం కూడా కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ధన్యవాదాలు చేస్తారు. కృష్ణా నదీ జలాల్లో మీరు అన్యాయం చేసిండ్రు. ఇది చాలా విచిత్రంగా ఉంది. మరి సరే, మీరు ఎవరైనా అది అది గోదావరి జలాలు అంటే కాదు, కృష్ణానది జలాలు. ఒకసారి జాగ్రత్త వినండి, మీరు జాగ్రత్త వినండి, జాగ్రత్త వినండి.
కేసీఆర్ గారు అడుగు ముందుకేసి మెగ్నానిమస్ గా మెగ్నానిమస్ గా telangana నీళ్లు మనకిస్తుండు అని ధన్యవాదాలు చెప్తున్నాడు. మీరు యావత్ speaker sir, through you I wish to you know clarify to all the members, to all the members and to the entire Telangana public and Telangana farmers. మేము అపీల్ చేస్తున్నాం, మేము telangana ప్రాజెక్ట్స్ అప్పజెప్పడానికి సిద్ధంగా లేము. మీరు బయట
అది టోటల్గా చెప్పింది ఏంటంటే ప్రభుత్వం ఏం చెప్పింది, కాంగ్రెస్ ప్రభుత్వం డైరెక్ట్గా అసెంబ్లీలో చెప్పింది ప్రాజెక్టుల నిర్వహణ అంటే కృష్ణా నది మీద ఉన్న అంటే కృష్ణా నది మీద ఉన్న ప్రాజెక్టుల నిర్వహణ కేఆర్ఎంబికి ఇచ్చే అవకాశమే లేదు, మేము దానికి ఒప్పుకోవటం లేదు అని ఒక వాళ్ళు తీర్మానం చేశారు. అంటే దానికి సంబంధించి హరీష్ రావు గారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా మాట్లాడారు. వాళ్ళు మాట్లాడి హరీష్ రావు గారు చెప్పారనమాట, మేము మేము కూడా ఒక వీడియో ప్రజెంటేషన్ ఇవ్వడానికి మాకు అవకాశం ఇవ్వాలని కోరగా దాన్ని స్పీకరు దాన్ని పట్టించుకోలేదు, మాకు కూడా ఇచ్చినట్లయితే మేము కూడా వీడియో ప్రజెంటేషన్ ద్వారా మేము తెలియజేసేవాళ్ళం అని చెప్తున్నారు. దాంతోపాటు హరీష్ రావు గారు చెప్పింది ఏంటంటే రేపు నల్గొండలో జరుగుతున్న సభ ఏదైతే ఉందో ఈ సభకు సంబంధించి ఇక్కడ ప్రజల ముందు వాస్తవాలు పెడతాం కాబట్టే ముందుగానే ప్రభుత్వం తమ తప్పుల్ని సరిదిద్దుకొని దీనికి సంబంధించి కృష్ణా జలాలకు సంబంధించి కృష్ణా నదిపై ఉన్న ప్రాజెక్టుల నిర్వహణ కేఆర్ఎంబికి అప్పగించటం లేదు అని తీర్మానం చేసింది. ఇది telangana ప్రజల విజయంగా ఆయన అభివర్ణించారు. దాంతోపాటు ఎవరైతే రేపు సభకు సంబంధించి కూడా రేపు ఏదైతే నల్గొండలో జరుగుతున్న సభకు సంబంధించి కూడా సభ పెడతా ఉన్నాగా దీనికి సంబంధించి కాంగ్రెస్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో కోమటిరెడ్డి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అని ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం.
ఎక్కడ కూడా డిపాజిట్ బొటాబొటి డిపాజిట్ తెచ్చినాక పదకొండు సీట్లల్లా ప్రజలు చెప్పుతో కొట్టినట్టు ఒక్కొక్క ఎమ్మెల్యే అరవై డెబ్బై వేలతో గెలిచినంటే నల్గొండ జిల్లాని మోసం చేసిండు, నల్గొండ జిల్లాని మోసం చేసిండు.
ఇప్పుడు స్పీకర్ సార్.
ఏదైతే నల్గొండలో భారీ బహిరంగ సభకు కేసీఆర్ అధ్యక్షతన ఒక సభ జరపబోతుంది అని తెలిసిన తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏదైతే ఉన్నారో ఆయన మాట్లాడుతూ మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలు చెప్పుతో కొట్టినట్టు కేసీఆర్కి బుద్ధి చెప్పారు, మళ్ళీ ఆయన నల్గొండకు వస్తున్నారు, నల్గొండకు వచ్చే ముందు ఆయన క్షమాపణలు కోరి రావాలన్నట్టు ఆయన మాట్లాడారు. దీనికి సంబంధించి దీనికి సంబంధించి హరీష్ రావు గారు కూడా ఒక రిప్లై ఇచ్చారు. ఆయన ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఆయన విత్డ్రా చేసుకోవాలి, బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేదైనా లేదంటే మీరైనా దాన్ని సభ యొక్క రికార్డుల నుంచి తొలగించాలి.
తప్ప
అప్పటిదాకా నేను మాట్లాడాం సార్. ఇప్పుడు ఒక రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ ను పదేళ్ల ముఖ్యమంత్రి గారిని పట్టుకొని అటువంటి భాష మాట్లాడడం తగదు. మేము కూడా అనొచ్చు రాహుల్ గాంధీ గారిని అమేథీలో చెప్పుతో కొట్టారని మేము అనలేమా? So let him withdraw the word, let him withdraw the word, then I will speak.
త- త- త-
లేదా మీరైనా తొలగించండి.
తప్పకుండా తప్పకుండా రికార్డులు పరిశీలించి.
ఓకే, కేసీఆర్ని నల్గొండలో చెప్పుతో కొట్టారు అన్న మాటలకి ఆయన కౌంటర్ చేశారు హరీష్ రావు గారు. మేము కూడా అమేధీలో రాహుల్ గాంధీని చెప్పుతో కొట్టారు అనవచ్చా అంటూ ఆయన మాట్లాడారు. ముందుగా ఏదైతే ఈ వ్యాఖ్యలు ఉన్నాయో ఈ వ్యాఖ్యల్ని రికార్డ్స్ నుంచి తొలగించాలి ఆయన అని మాట్లాడారు. టోటల్గా టీఎస్ అసెంబ్లీలో చాలా ఆసక్తికరమైనటువంటి చర్చ జరిగింది ఈరోజు. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ, మరోవైపు కాంగ్రెస్ పార్టీ హోరాహోరీగా మాట్లాడారు. అంటే మ్యాటర్ మొత్తం కృష్ణా జలాలకు సంబంధించి కృష్ణా నదిపై ఉన్న ప్రాజెక్టుల యొక్క ఈ ప్రాజెక్టుల్ని కేఆర్ఎంబికి అప్పగించాలా వద్దనే దాని మీద చాలా చర్చ జరిగింది. మీరు తప్పు చేశారంటే మీరు తప్పు చేశారు, మీరు కేంద్రానికి అనుకూలంగా ఉన్నారని బీఆర్ఎస్ పార్టీ అంటే మీరు జగన్ ప్రభుత్వానికి ఆంధ్ర ప్రభుత్వానికి అనుకూలంగా చేశారని చెప్పి ఈ మాటల యుద్ధం జరిగింది. అంటే ప్రస్తుతం అయితే జరుగుతున్న ఇంకా అసెంబ్లీలో వాడివేడిగా వాద దీనికి సంబంధించి చర్చ జరుగుతుంది. కానీ రేపు మాత్రం అసలు ఈరోజు ఎవరైతే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న కేసీఆర్ ఈరోజు సభకు రాలేదు. రేపు ఆయన నల్గొండ జిల్లాలో నల్గొండలో ఏం మాట్లాడబోతున్నారు, ఈ కృష్ణా జలాలకు సంబంధించి కృష్ణా నది మీద ఉన్న ఈ యొక్క ప్రాజెక్టుల యొక్క నిర్మాణానికి సంబంధించి అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలాంటి కార్యక్రమాలు చేశారు, ఎలా కేంద్రం యొక్క పెత్తనాన్ని ఆయన ఎదిరించారు అనే విషయాలు అవ్వచ్చు, ప్రజలకి కూలంకుషంగా తెలియజేసే అవకాశం ఉందని తెలుస్తోంది. చూద్దాం అసలు రేపు నల్గొండలో జరిగే ఈ భారీ బహిరంగ సభలో బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు ఏం చెప్పబోతుంది, దాని అదేవిధంగా ఎవరిని దోషిగా నిలబెట్టబోతుందనేది సర్వత్రా ఆసక్తిగా మారింది.